స్థానిక ఎన్నికల్లో గెలుపు గుర్రాలకే బీజేపీ టికెట్లు కేటాయిస్తుందని నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ తెలిపారు. ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ టికెట్ల కోసం ఇతర పార్టీల నాయకులు కూడా ప్రయత్నిస్తూ ఉన్నారని ఆయన పేర్కొన్నారు. నిజామాబాద్ లోని బీజేపీ జిల్లా కార్యాలయంలో జరిగిన సేవాపక్షం జిల్లా కార్యశాలలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నిజామాబాద్ జిల్లాలోని స్థానిక సంస్థలన్నింటినీ బీజేపీ కైవసం చేసుకుంటుందని విశ్వాసం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ గెలవదని ఆ పార్టీ కార్యకర్తలే తమకు ఫోన్ చేసి బీజేపీ టికెట్లు ఇవ్వాలని కోరుతున్నారని తెలిపారు. అన్ని స్థానాల్లో బీజేపీ విజయం సాధిస్తూ ఉందని, పార్టీ కార్యకర్తలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని ఆయన హామీ ఇచ్చారు. ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో దేశం అన్ని రంగాల్లో వేగంగా అభివృద్ధి చెందుతుందని, తెలంగాణలోనూ బీజేపీ జెండా ఎగరబోతుందని ధర్మపురి అరవింద్ అన్నారు.
నూతనంగా రాష్ట్ర పార్టీ కార్యదర్శిగా ఎన్నికైన శ్రీమతి శ్రీమతి శ్రవంతి రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. బసవ గారు లేనట్టున్నారు, ఆయనకు కూడా శుభాకాంక్షలు. సేవా పక్వాడా కార్యక్రమం మనకు ప్రతి సంవత్సరం చేసేదే. మన పార్లమెంట్లో యాక్టివ్గా చేస్తాము, రాష్ట్రంలో అందరికంటే మంచిగా చేస్తాము. ఇదే కార్యక్రమం ఏ కార్యక్రమమైనా మన దగ్గరనే బాగా జరుగుతుంది. అదే రకంగా దినేష్ గారి నాయకత్వంలో ఈసారి కూడా మంచి ఉత్సాహంతో అందరూ కూడా ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనాలని అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. లోకల్ బాడీ ఎలక్షన్లు కూడా వస్తా ఉన్నాయి. కాంగ్రెస్ వాళ్ళందరూ పొద్దున పోతే సాయంత్రం ఫోన్ చేసి మాట్లాడుతున్నారు. వాళ్ళ వాళ్ళ సర్వే ప్రకారం వాళ్ళకు ఒక్క సీట్ కూడా వస్తలేదు బాబు. ఒక్క జెడ్పీటీసీ కూడా కాంగ్రెస్ గెలిచే పరిస్థితి లేదు, ఇంక్లూడింగ్ నరేంద్ర అయ్యగారు బాన్సువాడ కలుపుతారు. ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా కూడా మనం జిల్లా పరిషత్ చైర్మన్ కైవసం చేసుకోబోతా ఉన్నాం. మాక్సిమం ఎంపీపీలు కూడా గెలవాల్సిందిగా మనం ఒక దృఢ సంకల్పం సంకల్పంతో ఈసారి మనం చాలా అగ్రెసివ్గా పనిచేద్దాం ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా కూడా.